బడ్జెట్లో ఎన్టీఆర్ భరోసా పింఛన్లకు కేటాయించిన అమౌంట్ పైన కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. వేల కోట్ల రూపాయలు ఎందుకు కోత విధించారు? రాను రాను లబ్ధిదారుల సంఖ్య పెరగాలి కానీ ఒకేసారి హఠాత్తుగా ఈ స్థాయిలో ఎందుకు పడిపోయింది, ఎందుకు ఇన్ని వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో తక్కువగా అలొకేట్ చేశారు అన్నది ఇప్పుడు చర్చనీయాంశం అవుతోంది. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఎక్కడికి వెళ్ళినా కూడా మేము ఏటా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఈ పింఛన్ల కోసమే ఖర్చు చేస్తున్నామని చెబుతూ వచ్చారు. ఈ నెల, ఈ ఫిబ్రవరి నెల డేటా తీసుకున్నా సరే గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్ ప్రకారమే ఈ నెలలో ఫిబ్రవరి నెలలో లబ్ధిదారుల సంఖ్య అరవై మూడు లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఏడు మంది, అంటే అరవై మూడు లక్షల యాభై తొమ్మిది వేల మంది ఉన్నారు. ఈ నెల అమౌంట్ డిస్ట్రిబ్యూట్ చేసింది రెండు వేల ఏడు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు, రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు అనుకోండి. ఈ లెక్కన పన్నెండు నెలలకి ఇప్పుడున్న డేటా ప్రకారం ఈ నెల ప్రామాణికంగా తీసుకున్న లబ్ధిదారుల సంఖ్య ఆధారంగా ఇలా తీసుకుంటే ఏడాది కంటే పన్నెండు నెలలకి ముప్పై రెండు వేల ఆరు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు కావాలి. ఎంత? ముప్పై రెండు వేల ఆరు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు కావాలంటే దాదాపు ముప్పై రెండు వేలకు పైగా కోట్లు కావాలి. అయితే ఈరోజు payyavula kesav గారు ప్రవేశపెట్టిన బడ్జెట్లో మాత్రం ఎన్టీఆర్ భరోసా పింఛన్ల కోసం ఏడాది మొత్తానికి కేవలం ఇరవై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు, అంటే ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్లు కేటాయించారు. అంటే ఇప్పుడున్న డేటా ప్రకారం చూస్తే దాదాపు ముప్పై రెండు వేల ఆరు వందల కోట్లు కావాలి, కేటాయించింది మాత్రం ఇరవై రెండు వేల ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు, అంటే దాదాపు ఐదు వేల నూట పదహారు కోట్ల రూపాయలు, ఐదు వేల నూట పదహారు కోట్ల రూపాయలు తక్కువ కేటాయించారు. అంటే దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు తక్కువగా కేటాయించారు. ఎందుకు ఇలా కేటాయించారు అంటే ఇప్పటికే ప్రభుత్వం చాలామంది పింఛన్లను ఏరివేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. చాలామంది ఇవన్నీ ఈ సదరం సర్టిఫికెట్లు అవన్నీ మళ్ళీ పరిశీలన చేస్తూ ఉన్నారు, మొత్తం వెరిఫై చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. అంటే ఈ రేంజ్లో అంటే దాదాపు యా ఐదు వేల కోట్ల రూపాయలు మిగిలించే స్థాయిలో పింఛన్లను తొలగించబోతున్నారా? మరి ఎందుకు ఈ ఫిబ్రవరి డేటా ప్రకారం చూసినా కూడా ఏడాదికి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు కావాల్సి ఉంటే ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే బడ్జెట్లో కేటాయించారు. అంటే ఐదు వేల నూట పదహారు కోట్లు తక్కువ కేటాయించారంటే ఆ స్థాయిలో పింఛన్ల ఏరువేత ఏమైనా మొదలు పెట్టబోతున్నారా? మరి ఎందుకు ఇలా తక్కువ కేటాయించారు? మేబీ ఈ పింఛన్లను తగ్గించాలన్న ఆలోచనతోనే ఇలా చేసి ఉండవచ్చు అన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది.